మీరు చూస్తున్నారు ఎల్బీ నగర్ సెంటర్ అనేది ఎలా ఉంటుంది. నైట్ ఉద్యోగాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళటం కోసం ప్రయాణికులంతా ఈ విధంగా బస్సులు ఎక్కటానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ గమ్యస్థానం చేరాలి కాబట్టి. ఎందుకంటే హైదరాబాద్ అంటేనే నైట్ కూడా పగలు లెక్కనే ఉంటుంది. ఎందుకంటే లైటింగ్ కావచ్చు, జనసందోహం కావచ్చు, విలేజ్ మాల 7 గంటలకి 8 గంటలకి నిద్రపోరు ఇక్కడ. ఎందుకంటే ఇలా మేల్కొంటూనే ఉంటారు. ఇతరత్ర ఉద్యోగరీత్యా సుదూరాల నుంచి మరి వాళ్ళ.